VAASTHAVALU live టీవీకి స్వాగతం. ప్రభుత్వ జూనియర్ కళాశాల పాత బిల్డింగ్ ను కూల్చివేయాలని జిల్లా ఉపాధ్యక్షుడు గౌస్, జిల్లా సహాయ కార్యదర్శి వెంకటేష్ అన్నారు. నారాయణపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల పాత బిల్డింగ్ ను పడగొట్టాలని PDSU ఆధ్వర్యంలో సెంటర్ చౌక్ లో నిరసన తెలపడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఉపాధ్యక్షుడు గౌస్, జిల్లా సహాయ కార్యదర్శి వెంకటేష్ మాట్లాడుతూ గత దశాబ్దాలుగా నారాయణపేట జిల్లా కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల కొనసాగుతున్నది. ఆ బిల్డింగ్ పాతది కావడంతో కొన్ని క్లాస్ రూమ్స్ పెచ్చులు ఊడిపోవడంతో నూతనంగా గత 3 సంవత్సరాల కింద కొత్తగా కొన్ని క్లాస్ రూములను నిర్మాణం చేశారు. కానీ ఇప్పటికీ కొన్ని క్లాసులు ఆ పాత బిల్డింగ్లోనే కొనసాగుతున్నాయి. ఈ పాత బిల్డింగ్ని పడగొట్టాలని గతంలో స్థానిక ఎమ్మెల్యేకు, జిల్లా కలెక్టర్కు రాతపూర్వకంగా వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. దానికి అమౌంట్ కూడా శాంక్షన్ అయ్యాయని, త్వరలోనే వర్క్ స్టార్ట్ చేస్తారని చెప్పారు. నేటికి దాని ఊసేలేదు. విద్యార్థుల సంఖ్య కనుక్కునగా మూత్రశాలలు, మరుగుదొడ్లు కూడా లేని విధంగా పరిస్థితి ఉన్నది. ఉన్నాయి 2-3 యూజ్ చేయలేని పరిస్థితిలో ఉన్నవి. ఈ సమస్యలు అధికారులకు కనిపివ్వవా అని మండిపడ్డారు. అకాల వర్షాలు పడుతున్న కారణంగా పై పెచ్చులు ఊడిపోవడం, గోడ దిమ్మెలు పడడం, విద్యార్థులపై పడితే ప్రమాదం జరిగే అవకాశం ఉన్నదని వెంటనే అధికారులు స్పందించి పాత బిల్డింగ్ని కూల్చివేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోశాధికారి మహేష్, జిల్లా నాయకులు నందిని, సురేష్, కళాశాల అధ్యక్షుడు దత్తు, కార్యదర్శి స్వప్న, నాయకులు సుధాకర్, వెంకటేష్, వైశాలి, నవీన, భాను, ప్రియ, రాజేష్, హేమలత, అనిత, తార, ప్రశాంత్, అరుణ్, లింగేష్, మహేష్, అనిల్తో పాటు కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
బైపీసీ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ నేను. నాకు ఇక పైనుంచి దెబ్బ తాకుతుంది, ఇంకా ఆమె మీద కూడా పడుతుండే. భయం భయంతోనే చదువుకుంటున్నాం మేము. ఇట్లా దెబ్బలు తాకితే మేము ఎక్కడ పోవాలి?
ఏర్పాటు చేయాలి, నూతన భవనం ఏర్పాటు చేయాలి, కూల్చాలి, పాత భవనం కూల్చాలి, శిథిలావస్థలో ఉన్న భవనం కూల్చాలి, పరిష్కరించాలి, గవర్నమెంట్ కాలేజ్ సమస్య పరిష్కరించాలి, నిర్మించాలి, నూతన భవనం నిర్మించాలి, నిర్మించాలి, నూతన భవనం నిర్మించాలి, కూల్చాలి, పాత భవనం కూల్చాలి, కూల్చాలి, పాత భవనం కూల్చాలి.